జై శ్రీకృష్ణ. ఈరోజు ఆదివారం, అమావాస్య, చైత్రమాసం, అశ్విని నక్షత్రం. అన్నీ ఎక్కడికక్కడ చాలా శక్తివంతమైనటువంటి రోజు అన్నమాట. మనకి ఈ సంవత్సరంలో ఒక 3 అమావాస్యలు బాగా ఎక్కువ శక్తివంతంగా ఉంటాయి. అందులో ఇది కూడా ఒకటి అనమాట. ఈ చైత్ర మాసంలో వచ్చేది, అది కూడా ఆదివారం కలిపి వచ్చింది కాబట్టి ఇంకా ఎక్కువ విశేషం అనమాట. మనకు తెలుసు అమావాస్య, ఆదివారం ఇవన్నీ కూడా ఎక్కువ తాంత్రికమైనటువంటి శక్తులు చాలా ఎక్కువగా పనిచేసేటటువంటి కాలం ఇది. అలాగే పితృదేవతలు కూడా అద్భుతంగా అనుగ్రహించేటటువంటి సమయం అన్నమాట. భగవంతుడన్నా మనకి ఏదైనా ఒకటి ఇవ్వాలి వద్దు అంటే మన కర్మల్ని బట్టి, మన పుణ్య పాపాలను బట్టి ఆయన నిర్ణయించి మనకిస్తారు. కానీ పితృదేవతలు మాత్రం కేవలం మనకుండేటటువంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు, ఆటంకాలు వీటిని చూసి బాధపడుతూ, అయ్యో నా పిల్లలు మంచిగా, ఎంత మంచోడు మా పిల్లాడు, కానీ ఇలా పాపం అన్యాయంగా ఇబ్బంది పడుతున్నాడే అని భగవంతుడి కంటే ఎక్కువగా వెంటనే మన పట్ల సుప్రసన్నులయ్యి మనకి అన్నీ అనుగ్రహిస్తుంటారనమాట. అంతేకాకుండా అసలు ఈ రోజుని అమాభానుయోగం అని అంటారు. అమావాస్య భానుయోగం, అమాభానుయోగం అని పేరనమాట. ఈరోజు జాతక చక్రంలో రవిగ్రహ దోషానికి ఎట్లాంటి నివారణలున్నా కూడా ఆ పూజలు ఈరోజు చేసుకుంటే ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అలాగే ఇంకా ఈరోజు మహానదుల్లో కానీ సముద్రంలో కానీ స్నానం చేయటం అనేటటువంటిది విశేషమైన ఫలితం వస్తుంది. ఇంకా ఆదివారం చాలా విశేషమైనటువంటి అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి రోజు అసలు ఆదివారమే. ఇంకా అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి అమావాస్యాన్ని ఆదివారం కలిసి ఉన్నటువంటి ఈరోజు కాలభైరవ స్వామి యొక్క దర్శనం, కాళీమాత పూజ, రుద్రాభిషేకాలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా అసలు వీటన్నిటికంటే కూడా తప్పనిసరిగా మనందరం మన చేతుల్లో ఉండేటటువంటి పని, పైసా ఖర్చు లేదు కానీ అనంతమైనటువంటి ఫలితం. ఎవరైతే సూర్యుడికి 3 దోసిట్లలో నీళ్లు చూపించి అర్ఘ్యమిస్తారో వారికి సూర్యభగవానుడు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, తేజస్సుని, యశస్సుని, విద్యని, బుద్ధిని, ప్రకాశత్వాన్ని మనకి అనుగ్రహిస్తారనమాట. సూర్యుడికి ఈరోజు గోధుమ రవ్వ పంచదార కలిపినటువంటి ప్రసాదాన్ని నివేదన చేసి ద్వాదశ ఆదిత్యుల యొక్క నామాల్ని కూడా మనం అనుసంధానం చేసుకోవాలి. ఇంకా ఈరోజు చేసేటటువంటి పూజ కానీ దానం కానీ ఏదైనా కూడా 1000 రెట్లు ఎక్కువగా మళ్ళీ మనకి లభిస్తుంది ఆ ఫలితం అని పెద్దలు చెప్తారు. అంతేకాకుండా ఇంక ఈరోజు అన్నము, నీళ్ళు, మజ్జిగ, గొడుగులు, చెప్పులు దానం చేస్తే మూడు లోకాలను దర్శించినటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్తారు. అన్నదానం కూడా 1000 ఆవులు దానం చేస్తే ఎంత పుణ్యమో ఈరోజు అన్నదానం కూడా అంత గొప్ప పుణ్యం. అలాగే ఈరోజు గోవులకి ఏదైనా ఆహారాన్ని మనం అందించటం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇప్పుడు ద్వాదశ ఆదిత్యుల యొక్క నామాలు చెప్పటం, అలాగే మామూలుగా కొద్దిగా సూర్య నమస్కారాలు అంటాం కదా, ఆ మంత్రాలను కూడా మనం చదివిస్తే ఈరోజు ఎంతో గొప్ప ఫలితం అన్నమాట. సో ఇవన్నీ కూడా మనం ఈ ఏమంటారు ఈరోజు తాంత్రికమైనటువంటి ఫలితాలు ఎప్పుడైతే వస్తూ ఉంటాయో ఆ రోజు మనం బాగా ఎక్కువగా శ్రద్ధగా మనం ఇవన్నీ చేసుకోవాలన్నమాట. ఇక ఆదిత్యుడి యొక్క ద్వాదశ నామాలతో కూడినటువంటి స్తోత్రాన్ని ఒకసారి నేను పఠిస్తాను, అలాగే చదువుదాం, కనీసం విందాం.
ఏకచక్రో రథో యస్య దివ్యకనకభూషిత సమే భవతు సుప్రీత పంచహస్తో దివాకరో. ఆదిత్యప్రథమం చ ద్వితీయకనకభూషిత తృతీయం భాస్కరప్రోక్తం చతుర్థం తు ప్రభాకర పంచమం తు సహస్రాంశు షష్ఠమం చైవ త్రిలోచన సప్తమం హరిదస్వం చ అష్టమం తు విభావసు నవమం దినకృతప్రోక్తం దశమం ద్వాదశాత్మకా ఏకాదశం త్రిమూర్తి ద్వాదశం సూర్య ఏవ చ ద్వాదశాదిత్య నమామి ప్రాతఃకాలే పఠేన్నరః దుఃఖ ప్రణాశనం చైవ సర్వదుఃఖం చ
నశ్యతి. మనందరికీ తెలిసిన విషయమే, హెల్త్ పోర్ట్ఫోలియోకి సూర్యభగవానుడు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనే కదా అంటాము. అందుకని చక్కగా సూర్యభగవానుడికి 3 సార్లు అర్ఘ్యం ఇవ్వడం ఒకటి, అలాగే పితృదేవతలకు నల్ల నువ్వులతోటి అర్ఘ్యం ఇవ్వడం ఒకటి మనం ఈరోజు చేయాల్సినటువంటి పనులు. అలాగే దానాలు ఎవరికి అవసరమో వారికి, మన ఫోటోల కోసం మన ఫ్లెక్సీల కోసం దానాలు ఇవ్వడం కాకుండా వాళ్ళకు అవసరమైనవి ఇవ్వాలన్నమాట. అది అసలు దానం యొక్క పర్పస్, అదే ఫలితం. మిగతావన్నీ ఫోటోలు ఫ్లెక్సీలకి అయిపోతాయి, వేరే ఇంకా ఫలితాలు ఏమి ఉండవు. కాబట్టి నిజంగా మనస్ఫూర్తిగా సహాయం చేసేటప్పుడు మనసుతోటి చేయాలి. శరీరంతో, కళ్ళతోటి 10 మంది మెప్పు కోసం చేయటం సరే, ఏదో పాడు పనులు చేసే కంటే ఆ పని చేయటమే నయమే, కానీ అది పెద్ద పద్ధతి కాదనమాట. ఎదుటివాడికి అవసరానికి మనమేం చేయగలమో, వాడికి ఏది లేదో అది కనుక్కొని ఇవ్వడమే మన యొక్క ధర్మం అన్నమాట. దాన్ని పాటిద్దాం. ఈరోజు సాయంత్రం 6:15 నుంచి 6:50 లోపు సాయంత్రం బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు ఆ పసుపు కుంకుమ రాసి దిష్టికి పెడతాం కదా, అది ఈ వేళ కట్టుకుంటే చాలా బాగా దిష్టినంతటిని నరదిష్టిని తీసేస్తుంది, విశేషమైన ఫలితాలను ఇస్తుంది అని తంత్రశాస్త్రంలో చెప్తారు. కాబట్టి ఆసక్తి, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు దాన్ని కూడా ఆచరించవచ్చు. జై శ్రీకృష్ణ.
ఆత్మరక్షా నమః, పాపశిక్షా నమో, విశ్వకర్త నమో, విశ్వభర్త నమో, దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవ why ప్రోవు మెల్లప్పుడు భాస్కరా హస్కరా. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి. ఆత్మరక్షా నమః, పాపశిక్షా నమో, విశ్వకర్త నమో, విశ్వభర్త.